నమస్తే, welcome to dot news. నేను అనుష. ఈ ఎన్నికల్లో మనం గెలవలేమని టిడిపి నేతలకు క్లారిటీ వచ్చేసింది. ఈ ఎన్నికల తర్వాత పార్టీకి మనుగడ కూడా ఉండదని అర్థమైపోయింది. పార్టీ పరంగా, పొత్తుల పరంగా, కుట్రల పరంగా చేయాల్సినవన్నీ చేసినా లాభం లేకపోయిందని తెలిసిపోయింది. తమకు ఓటు వెయ్యరని తెలిసిన వారిపై సప్త సముద్రాల అవతల ఉన్న తమ సామాజిక వర్గం గురించే ఆలోచన చేసే పిగ్మీలు మండిపడుతున్నారు. ఓటర్లను పట్టుకొని వెదవలు అనేస్తున్నారు. ఓడిపోయే కాలం వస్తే రాజకీయ సంధి ప్రేలాపనలు ఇలానే ఉంటాయంటున్నారు పొలిటికల్ డాక్టర్లు. టిడిపి ఎన్ఆర్ఐ విభాగం ఓ పెద్ద కుట్ర కోసం ఆంధ్రప్రదేశ్కు తరలి రావడమే కాకుండా ఓటర్లు తమకు అనుకూలంగా లేరన్న వాస్తవాన్ని గమనించి ఫ్రస్ట్రేషన్లో రగిలిపోతున్నారు. ఏం చెయ్యాలిరా భగవంతుడా అని కుమిలిపోతున్నారు. తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ విభాగం కోఆర్డినేటర్ కోమటి జయరాం చాలా అర్జెంట్ పని మీద ఇండియా వచ్చారు. ఏపీలో తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత తనపై ఉందని ఆయన భావిస్తున్నారు. ఆయనతో పాటు డాలర్లు సంపాదించుకున్న మరికొందరు టిడిపి అభిమానులు కూడా వచ్చారు. ఈ టీంని ఉద్దేశించి టిడిపి కార్యాలయంలోనే కోమటి జయరాం ఇచ్చిన ప్రసంగంలో ఒక బిట్ లీక్ అయింది. అది సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఓట్ల కోసం టిడిపి నాయకత్వం ఎంతకైనా తెగిస్తోందన్నది ఈ బిట్తో మరోసారి నిరూపితమైందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. నెల రోజుల పాటు మనమంతా ఇదే పని మీద ఉండాలంటూ కోమటి జయరాం దిశానిర్దేశం చేశారు.
మనకు తెలుసు, మన ఊరు వెళ్తే ఈ ఎదవ మనకి ఎట్టి పరిస్థితుల్లో ఓటు వెయ్యడు అనేది మనకు తెలుసు. వాణ్ణి మార్చటంలో మన నైపుణ్యం ఉపయోగించాలి. వాణ్ణి ఏ రకంగా అయినా కానీ మనకున్న ఎబిలిటీతో, వాడికి పిల్లలు ఉంటారు, పెళ్ళాం ఉంటుంది, అన్నీ ఉంటాయి. వాడి అవసరం ఏంటో తెలుసుకొని దానికి మనం ట్యూన్ చేసుకోగలిగితే డెఫినెట్గా ఒక ఫ్యామిలీ మారితే నాలుగైదు ఓట్లు మారుతాయి.
కోమటి జయరాం ఏమన్నాడంటే, మనం మన ఊరికి వెళ్తే అక్కడ ఈ వెధవ మన పార్టీకి ఓటు వేయడు అన్నది తెలిసిపోతుంది. అప్పుడు వాడిని మన దారికి తెచ్చుకోవడానికి మన నైపుణ్యం ప్రదర్శించాలి అన్నారు. ఎవరికి ఓటు వేయాలన్నది ఓటర్ల ఇష్టం, అది రాజ్యాంగం ప్రసాదించిన అద్భుతమైన వరం. తెలుగుదేశం పార్టీకి ఓటు వేయని వాళ్ళు వెధవలుగా కనపడుతున్నారంటే జయరాం వంటి కొవ్వెక్కి కొట్టుకుంటున్న పచ్చ నేతలను ఏమనాలి? వెధవన్నర వెధవలు అన్నా తప్పులేదని సీనియర్ ఓటర్లు అంటున్నారు. దశాబ్దాల క్రితమే జయరాం అమెరికా వెళ్లిపోయారు. అయినా ఇప్పటికీ కులగజ్జి పోకపోవడం దారుణమే అంటున్నారు జయరాం చెత్త వ్యాఖ్యలు సోషల్ మీడియాలో విన్నవారు. టీడీపీనే ఎందుకు గెలిపించాలంటే ఆ పార్టీ ఓడిపోతే తమ రాజ్యం పోతుందన్న అక్కసు తప్ప మరో కారణమే లేదంటున్నారు రాజకీయ పండితులు.
అందుకే ఓటు వెయ్యని వారిని డబ్బులు కొట్టి కొనేయాలంటున్నాడు జయరాం. పచ్చ పార్టీ మునిగిపోతోందని తెలియడంతో పచ్చ ఎన్ఆర్ఐలు కొందరు వచ్చి ఇప్పుడు ఇలా ఓట్లు కొనే పనిలో పడ్డారు. ఇలా వచ్చిన వారిలో ఏ ఒక్కరికి కూడా ఓ రెండు లక్షలు కొట్టడం పెద్ద కష్టం కాదని జయరాం భరోసా కూడా ఇస్తున్నారు. డబ్బులతో ఓటర్లను ప్రభావితం చేయడం అనేది చంద్రబాబు నాయుడే ప్రారంభించిన జాడ్యం. ఏ స్థాయి ఓటర్లను అయినా కొనొచ్చనేది చంద్రబాబు అమాయకత్వం. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను డబ్బులు పదవులతో కొన్నారు చంద్రబాబు. తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నామినేటెడ్ ఎమ్మెల్యే స్టీఫెన్సన్ను కొనడానికి బేరాలాడారు కూడా చంద్రబాబు. అయితే అప్పుడు అడ్డంగా దొరికిపోయారు. ఇప్పుడు ఆ కేసుపై సుప్రీంకోర్టులో విచారణ జరుగుతోంది. ఎమ్మెల్యేలను కొన్నట్టే సామాన్య ఓటర్లను కూడా కొనేయొచ్చని చంద్రబాబు దుహంకారంతో అనుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో డబ్బుల కట్టలు వెదజల్లారు. చివరకు ఏమైంది? చంద్రబాబు పార్టీకి ఇరవై మూడు సీట్లు మాత్రమే ఇచ్చారు ఏపీ ప్రజలు. చంద్రబాబు అనుకుంటున్నట్లు ప్రజలు డబ్బులకు అమ్ముడుపోరు. తమ తలరాతలు మార్చే ప్రభుత్వాన్నే వారు తెచ్చుకుంటారు. కాకపోతే చంద్రబాబు నాయుడికి ఈ ఎన్నికల్లో గెలవడానికి ఏ మార్గమూ కనిపించడం లేదు. ఎలాంటి అవకాశాలు లేవని ఆయనకు తెలిసిపోయింది. జగన్మోహన్ రెడ్డి నిర్వహిస్తోన్న మేమంతా సిద్ధం సభలకు వస్తోన్న జనస్పందన చూసి మండు టెండల్లో కూడా చంద్రబాబు చలిజ్వరం వచ్చిన వ్యక్తిలా వణికిపోతున్నారు. ఇక ఏ మార్గమూ లేకనే ఈ దుర్మార్గాన్ని అనుసరించడానికి కోమటి జయరాం గ్యాంగ్ ను రప్పించారు చంద్రబాబు. ఇది కూడా వర్కౌట్ అయ్యే అవకాశాలు లేవని చంద్రబాబుకు తెలుసు. అయినా దింపుడు కళ్ళెం ఆశ పోదు కదా, ఊరికే కూర్చోవడం ఎందుకు అని ఓ రాయి విసురుతున్నారంతే. ఎలాగూ జగన్మోహన్ రెడ్డిపై టీడీపీ నేతలు రాయి విసిరించి హత్యాయత్నానికి తెగబడ్డారు. ఇప్పుడు చీకట్లో రాయి విసరడానికి జయరాంను పిలిపించారని పాలకపక్ష నేతలు అంటున్నారు. ఇటువంటి నీచ కుట్రల పట్ల, ఎన్ఆర్ఐ గ్యాంగుల పట్ల అప్రమత్తంగా ఉండాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి పార్టీ శ్రేణులతో పాటు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. టీడీపీ సినిమా అయిపోయింది. చంద్రబాబు పొలిటికల్ కెరీర్ క్లైమాక్స్ కి వచ్చేసింది. ఈ ఎన్నికల తర్వాత ఆయన ఏ కాంగ్రెస్ పార్టీలోనో లేదంటే బీజేపీలోనో టీడీపీని విలీనం చేసి ఆ పార్టీల తరపున రాజకీయాలు చేయాలంతే. అంతకు మించి ఆయనకు వేరే మార్గాలే లేవంటున్నారు రాజకీయ పండితులు. అందుకే చివరాఖరి అస్త్రంగా జయరాంను తెప్పించి ఉంటారని వారంటున్నారు.
Please subscribe dot news.